గడియారంబున టక్కు టక్కుమని వేగం గొట్టు శబ్దంబు వెంబడి ఆయుష్యంబు ఒక్కటొక్కటిగా సోపానంబుల్ డిగ్గు నొత్తిడులను శక్తియు సన్నగిల్లె పర సందేశంబు రానున్నదో బడుగా ఈ పదినాళ్ళులైన బడకే పాధేయ మార్జింపుమా పాధేయ మార్జింపుమా. గడియారంలో టకటకమని సెల్లెట్లా విప్పుకుంటుందో ప్రతి వాడిక్కడ మొత్తం విప్పుకుంటుంది. ఆయుష్ పోతూనే ఉన్నది, ఎప్పుడు పోతూ పోతుంది. మానవా ఉన్నంతకాలం, రావణా ఉన్నంతకాలం, బ్రతికినంతకాలం లంకను బాగా పరిపాలించు, హాయిగా భార్య బిడ్డలతో ఉండలేదు. తాత నాకు చెప్పింది చెప్పు, కొంచెం క్లూ చెప్పు. దశరథుని కౌసల్యకు లగ్నం ఎప్పుడు? ఈ కౌసల్య అమ్మాయి ఎక్కడ? ఇక్కడుంది, కోసల దేశంలో ఉంది. ఎనిమిది రోజుల కౌసల్యకు దశరథుని లగ్నం. తాత లగ్నం కాకుండానే చేస్తానన్నాడు. రావణ బ్రహ్మ కౌసల్య దశరథుకి లగ్నమనగా ఆ రోజు చేరుకున్నాడు గ్రామానికి. ఎవరి కనపడకుండా ఉన్నాడు మాయతో. ఇంకేం వీళ్ళ ఆచారం ఏమిటి? పడవలో కూర్చునబెట్టాలి, రేపు లగ్నం అనగా పెళ్లి పిల్లవాడిని పెళ్లి పిల్లను పడవలో తిప్పాలి, వాడు ఆచారం. ఇది గమనించిన రావణ బ్రహ్మ పడవను బద్దలు చేసి కౌసల్యను ఎత్తుకుని పోయాడు. దశరథుడు సుమంత్రుడు నీటిలో మునిగిన వాడు కొట్టుకుపోతున్నాడు. అమ్మాయిని తీసుకొని వెళ్ళి పెట్టెలో కౌసల్యను పెట్టి నెత్తి మీద పెట్టుకొని తిరుగుతూ తిరుగుతూ ఎక్కడ పెట్టినా మానవులు తీసుకుంటారని సముద్ర ప్రాంతం వచ్చి నీరి తిమింగలం అంటే పెద్ద చేప, దాని బరువు మూడు వందల టన్నులు ఉంటుందట. అన్నిటికంటే పెద్దది శరీరం కలిగింది నీటిలో ఉన్న చేపనే, దాన్ని తిమింగలం అంటారు. మూడు వందల టన్నులు, టన్నుకు ఒక టన్నుకు పన్నెండు క్వింటల్, పది క్వింటల పది క్వింటల్ అటువంటి మూడు వందల టన్నుల బరువు ఉంటుందట అది. ఒక టన్ను ఊపిరితిత్తి, అరవై టన్నుల బరువు చర్మం, ఎనిమిది టన్నుల రక్తం. అంత ఈ దాన్ని పిలిచిండు, ఇతనికి ఆ భాష వచ్చు. దాన్ని పిలిచిండు, తిమింగలమా ఇది రెండు రోజులు పెట్టె కాపాడు, నీకు నా పది టన్నుల మాంసం పెడతానన్నాడు. దాంతో అప్పగించిండు, వెళ్ళిపోయాడు. ఆ చేప నోటిలో పెట్టుకొని తిరుగుతున్నది. తిరగక తిరగగా ఇక రావణ బ్రహ్మ వచ్చాడు. పిల్ల వచ్చి ఊపిరాడ గద్దస్తుంది. దశరథుడు సుమంత్రుడు నీళ్ళలో కొట్టుకపోయి ఉండొచ్చు, హాయిగా ఉన్నాడు. కానీ దైవ నిర్ణయం ఎవడూ తప్పించలేడు. దశరథుడు సుమంత్రుడు కొట్టుకొని వెళ్ళి వెళ్ళి సముద్ర ప్రాంతంలో ఎప్పుడైతే నది తరంగం కొట్టగానే సముద్రం పెద్ద తడ వచ్చేసింది. ఆ తడతో ఒడ్డు చేరుకున్నారు సుమంత్రుడు దశరథుడు. రాజా ఏం ముహూర్తమో ఏం సంగతో ఎటొస్తిమి. ఇట్ట వీళ్ళు ఒడ్డు చేరుకున్న సమయంలో ఈ తిమింగలం ఏం చేసింది?
నోటిలో ఉన్న పెట్టె పెట్టుకొని తిరుగుతూ తిరుగుతూ ఈ దీని వంటిది ఇంకోటి వచ్చింది, ఇదేమో తింటున్నదని రెంటికి యుద్ధం సంప్రాప్తమైంది. నదీ సంగమం అక్కడ ఈ సముద్రము నది కలిసే సమయంలో అవి అక్కడ తిరుగుతున్నాయి. ఇది ఏం చేసింది, పెట్టెను పైకి వదిలింది. ఎక్కడ పోతే పెట్టె తెచ్చుకోవచ్చు, ఇంకేం యుద్ధం చేస్తుండగా అలలు లేచి ఈ పెట్టె ఒడ్డుకొచ్చి తాకింది. దైవ నిర్ణయం చూడండి. ఈ ఆ ప్రాంతంలో ఉన్నారు దశరథుడు సుమంతుడు. ఈ పెట్టె ఒడ్డుకు రాగానే సుమంత్రుడు అన్నాడు, రాజా ఏదో పెట్టె వచ్చింది. గబగబ వెళ్ళి పెట్టె తాళం తీసి మూత తీస్తే కౌసల్యమ్మ ఎలా ఉంది? మూర్ఛలో ఉన్నది, మత్తతలో ఉంది. పెళ్లి పెళ్లి బొట్టు చెదరలే, కాళ్ళ పెట్టిన పారాణి చెదరలే, అట్లాగే ఉంది. దశరథుడు అన్నాడు, రాజా మన కౌసల్య ఆ ఇంకే అక్కడ దాకా వచ్చి నీళ్లు తల్లి కౌసల్య కౌసల్య అని పది పిలుపులు పిలిచి నీళ్లు చల్లగానే లెక్కను తెరిచింది. చేయి పట్టుకున్నాడు. రావణ బ్రహ్మ వెళ్ళిండు, తాత ఏమి నీ రాత, పిల్ల ఒక చోట పిల్లగాడు ఒక చోట. బ్రహ్మదేవుడు సావధాన సుముహూర్త సావధాన సులగ్న సావధాన, తాత కింద చూడు. దశరథునికి కౌసల్యకు పాణిగ్రహణం అవుతుంది, అంటే చెయ్యి చేయగలుగుతున్నాడు. సిగ్గుపడి రావణ బ్రహ్మ భూలోకానికి వచ్చి, పార్వతీ ఈ ఒక ఇరవై ఏడు రోజులు ఈ కుడికాలు బొటనవేలు భూమి మీద మోపి ఆకాశవాణి గురించి తపస్సు చేసినాడు. ఇరవై ఏడవ నాడు ఆకాశవాణి ప్రత్యక్షమైంది. ఏం కావాలి రావణ? అమ్మ అన్నీ ఉన్న ఒకటే, కౌసల్యం చేసుకున్నాడు దశరథుడు. ఇక్కడి నుంచి దశరథ చక్రవర్తి గారు కౌసల్యంతో పాటు ఎంతమంది భార్యలను చేసుకున్నా సంతానం లేకుండా వరం అని కోరుకున్నాడు. పార్వతి ఆ కారణం చేత పుత్ర సంతతి లేక చింతించెను, పుణ్యకార్యములెన్నియో చేసెను, ఎన్ని చేసిన
పుణ్యకార్యం చేసిన నిష్ఫలం వయ్యను,
చిన్ని పాపలు లేక తలపోసెను రాజు.
తలపోసెను రాజు తలపోసెను.
ఆ రామలీలలు వినుము బాల.
బాలమణి రంజిల్లు హృదయము కాచాయని రమణీయ శృతి సారమిది ఏయని నీ మదిలో నమ్ము గిరి నందిని.
పార్వతి, దశరథ చక్రవర్తి గారి కాలం గడిచిపోతున్న సమయంలో దశరథునికి ముసలితనం వచ్చేసింది. భార్యలు కూడా ముసలి వాళ్ళు అయినారు. ఇక సంతానం కాదనుకొని కాలం గడుపుతున్న సమయంలో హిమశైలనందన శ్రితదాసరంజన, హిమశైలనందన శ్రితదాసరంజన,
సరంజన రామగాథ
రామగాథ వినుమోదమునా రమణీయ కుందరదన.
కుందరదన హిమశైల నందన త్రితదాస రంజన.
అవనీషుండొక దినమ్మున అరణ్యమున వేటకైజన అలసటతో దశరథ నృపతి ఆదమరచి గొనెవి దైవమాయ తెలియగరాదు దాని దాట తరం
ఆదమరచి గొనె విశ్రాంతి దాని దాట తరమ్ముగాదు హిమశైల నందన త్రితదాస రంజన. రామగాథ వినుమోదమునా
రామగాథ వినుమో.
వినుమోదమునా అద వినుమోదమునా రమణీయ కుందరదన.
దశరథ చక్రవర్తి గారు గుర్రం ఎక్కి సైన్యం తీసుకొని వేటకు ప్రయాణమైన. పార్వతి దైవమాయ తెలియగరాదు దాని దాట తరమ్ముగాదు కర్మసూత్రమందు మనుజుడు కట్టు వీడకుండు నెప్పుడు పాప పుణ్య ఫలముల జంట పాప పుణ్య ఫలముల జంట బాసిపోకనుండును వెంట హిమశైలనందన శ్రితదాసరంజన రామగాథ వినుమోదమున రమణీయ
కుందరదన శైలనందన.
హిమశైల హిమశైల నందనా. దశరథ చక్రవర్తి గారు వేటకు వెళ్ళి సింహాలను పెద్దలు చంపుతూ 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 పోయిన తర్వాత ఈయన కంటికి ఒక లేడీ కనపడింది. ఆ లేడీకి బాణం కొడితే బాణం తాకింది కానీ లేడీ పరిగెత్తింది. ఆ లేడీ కోసమే ఈయన వెంటబడ్డాడు. సైన్యం ఓ దిక్కైంది, తాను దిక్కైనా. లేడీ కనపడలేదు. అటు ఇటు చూస్తున్నాడు, దాహం అవుతున్నది, సైన్యం లేదు, మధ్య అడవిలో పడ్డాడు. అయ్యో ఎటొస్తే ఎటు పోతి, లేడీ కోసం వచ్చి దారి మర్చిపోతుంది కదా అనుకొని అటు దూచే వరకు కొల నిండా నీళ్లు కనపడ్డాయి. గుర్రాన్ని దిగి గుర్రానికి నీళ్లు పెట్టి తాను కూడా నీళ్లు తాగి కొంత దూరంలో, దాదాపు ఒక అర కిలోమీటర్ దూరంలో ఒక పెద్ద చెట్టు ఉంది, మర్రి చెట్టు, దాని కిందికి వెళ్ళిండు. గుర్రాన్ని కట్టివేసి ఆదమరచి గొనె విశ్రాంతి, హాయి విశ్రాంతి తీసుకుంటూ తర్వాత చూద్దాం ఆలోచన. ఈ సమయంలో పార్వతి దైవమాయ తెలియగరాదు, ఏ సమయంలో ఏమవుతుందో ఎవడు ఊహించలేడు. ముందేం జరుగుతుందో మనకు ఊహ రాదు. పోయిన ఏని జ్ఞాపకం ఉంటాయి మనకు. రెండేళ్ల కింద ఏం చేసినాం, పదేళ్ల కింద ఏం చేసినాం, ఏమేం చేసినాం యాదులు భవిష్యత్తు. ఇప్పుడు ప్రశ్న చెప్పే ఏగారులందరూ పోయిందంతా చెప్తారే కానీ భవిష్యత్తు వాడు చెప్పడు. వీడి భవిష్యత్తే వీడి తెలియదు, వాడి భవిష్యత్తు వీడేం చెప్తాడు.
చాలా కష్టం. అందులో శాస్త్రం చెప్పింది భవిష్యత్తు ఆలోచన చెప్పొద్దని చెప్పింది శాస్త్రం, వైద్యశాస్త్రం, మన జ్యోతిష్ శాస్త్రం. ఒకవేళ చెప్పితే చెప్పక చెప్పాలి, నాయన నీకు ఈ వారం రోజులు కొంచెం కష్టం వస్తుందిరా, జాగ్రత్త ఇంట్లోనే ఉండు అంటే వాడికి ఏదో యాక్సిడెంట్ అయితే యోగం ఉన్నది. అయ్యగారు చెప్పాలి, నాయనా నువ్వు ఇంట్లో కొంపలోనే ఉండురా, నీకు యాక్సిడెంట్ అయితే తర్వాత వస్తావురా అని చెప్పొద్దు. ఇప్పుడు కొంతమంది ఇక మా పల్లెటూరులో ఉన్నాడు, వాడేం లే పిల్లవాడు వంగనే ఇగో ఈమె బట్టగాలి చస్తుంది చెప్తాడు వాడు. ఈమె ప్రసూతి అయ్యే సమయంలో పిల్ల చస్తుంది, ఈమె బతుకుతుంది. ఇక వాడు ఇంకా ఇంకెవరైనా వస్తే ఇటగే ఈమె చస్తుంది, పిల్ల పిల్ల ఈమె బతుకుతుంది, పిల్ల చస్తుంది. ఇది చెప్పు, ఇట్లా చెప్పకూడదు, శాస్త్రం చెప్పింది. కష్టం చెప్పకూడదు, నివృత్తి వ్యవహారం చెప్పాలి. దశరథ చక్రవర్తి గారికి దైవమాయ ఆవరించి కళ్ళు లేవు పాపం, పుట్టుగుడ్డివాళ్ళు. పక్క గ్రామంలో లగ్నం అవుతుందంటే ప్రయాణం చేస్తున్నాడు. వాళ్ళకు కొడుకు పుట్టిండు, పదిహేను సంవత్సరాల వయస్సు. వాడికి కళ్ళు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి. వీళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ కళ్ళు లేవు పాపం. పుట్టు గుడ్డి వాళ్లకు కళ్ళు ఉన్న పిల్లవాడు, కాళ్ళు చేతున్న పిల్లవాడు పుట్టాడు. వాడు ఎటువంటి యోగ్యుడు, మహాయోగ్యుడు. చెప్పింది నానా మనం దొరకపోతామా అంటే నడిపించి దొరకపోతున్నాడు. పోతుండగా ఈ ఈ ముసలి వాళ్ళకి ఏమైంది? తల్లిదండ్రులు దప్పిక గొనగ తావెడలను జలములు దేగ సరసిలోన కడవ ముంచను చయ్యన శబ్దంబు పుట్టెను ఆధ్వని దశరథుండు వినను అడవి తిరుగు గజమును శబ్దభేది గురిని నేర్పున శరము విడచ విన్ ఆ క్షణమున వచ్చి దగిలెను హాహాయని బాలు హాహారవప్పుడు వినను అదెప్పుడు భయమంది చేరెను రామాయణం విమనగానందన వినుము మంగళకరము రమ్యలీలామయము రాముని కథ దివ్యగానము రామాయణము.
కొనెను. శరము విడిచ వెంటరయమున బాలుడు పడెను.
ఈ దశరథ చక్రవర్తి గారు విశ్రాంతి తీసుకున్న సమయంలో పుట్టుగుడ్డి వాడు పోతుంటే కొడుకా దాహం అవుతుందో అనగానే చెట్టు కింద కూర్చుని పెట్టిండు, బిందె తీసుకున్నట్టు ప్రయాణం పోతున్నాడు. ఆ దశరథ చక్రవర్తి గారు ఏ కొలంలో నీళ్లు తాగిండో ఈ పిల్లవాడు అక్కడికి వచ్చి నీళ్లు తాగి ముఖాంతా కడుక్కొని ఈ కడవ ముంచిండు. ఈ బుడబుడ అనే ధ్వని అక్కడ దశరథ వచ్చింది. ఆహా, సాయంకాల సమయంలో ఏనుగలు నీళ్లు తాగితే అడవిలో మందుంటారని బాణం తీసి కొడితే రివ్వున బాణం వచ్చింది, పిల్లవాడి తాకింది. హా అన్నాడు పడ్డాడు. ఇది విని పరిగెత్తుకొని వచ్చి దశరథ చూసే వరకేమున్నది, నేలబడిన బాలుని గంచే కూలిపోయి దశరథుడేడ్చే అపరాధము చేసి తినయ్యా అంజలించి వేడి తిన. బాబు బాబు ఎవరయ్యాను అనగానే బాణం దాగి ప్రాణం పోయే స్థితిలో ఉన్న పిల్లవాడు ఏమన్నాడు?
రాజా నువ్వెవరు? అయోధ్యను పాలించే దశరథుణ్ణి. రాజా, నేను పూర్వంలో ఎవడిని కొట్టిన్నో నీ బాణం చేత పాపం పోయింది, కానీ అంధులు నా తల్లిదండ్రులు, అడుగు వేయలేని వృద్ధులు, దాహముతో నున్న వారలు, దయతో గును మీ సలిలములు, నా వారలకీవ సంగుమా, నా సంగతి పిదప తెలుపుమా అని బాలుడు వేదనతోను అసువులంత గోలుపోయెను. రామాయణం గోపాలకృష్ణ భగవానికి. రాజా, మా నాన్న మా అమ్మ కొంత దూరంలో ఉన్నారు, ఫలానా చెట్టు కింద, నువ్వు వెళ్ళి వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వమన్నాడు. ప్రాణం వదిలి. దశరథ చక్రవర్తి గారికి ఒంటిలో రక్త ప్రసారం కూడా అయిపోయింది. సంతానం లేక దాన ధర్మాలు చేస్తే కూడా సంతానం కాలే, నా చేత శిశుహత్య, ఈ పిల్లవాడిని మరణ వార్త తీసుకుపోయి వాళ్ళకి చెప్పడం. నీళ్లలో కడవ తేలుతుంది, కడవ దగ్గర పోయి తీసుకొని నిండా నింపుకొని భుజాన పెట్టుకొని ప్రయాణం చేస్తుంటే ఆ శవం అంటుందడే, రాజా మా నాన్న మా అమ్మ గుడివాళ్ళయ్యా, నా చావు వర్తమానం వింటే వాడు నమ్మరు, నన్ను కూడా తీసుకుపో అని అనిపించింది పాపం. కడవ కింద పెట్టి శవాన్ని ఈ భుజం మీద, కడవ ఈ భుజం మీద మెల్లమెల్ల వస్తుంటే ఆ ముసలమ్మ అంటుంది, ఏమానయ్య పిల్లవాడు గంట రెండు గంటలాయి అంటే అడవిలో అనుకున్న చోట నీళ్ళు దొరుకుతాయి, వస్తాడు పిల్లవాడు. ఇది విన్నాడు. దశరథ చక్రవర్తి గారి దగ్గర వెళ్ళి, అయ్యా మంచినీళ్ళు తాగండి. ఏయ్ ఎవడవు రాసుతుడవు గావు ఇప్పుడు చెప్పకున్న నువ్వు ఎవడు చెప్పు, మా కొడుకేడి. దశరథ చక్రవర్తి గారు జరిగిందంతా చెప్తున్నాడు. మీ పిల్లవాడు కొలంలో నీళ్లు ముంచుతున్న సమయంలో బుడబుడా అనే ధ్వని వచ్చింది, ఏనుగనుకున్న ఆ బాణం వేసిన మీ పిల్లవాడు ప్రాణం వదిలగాలి. ఆ మరణ వార్త విందరు కూలిపోయి బోరు బోరుమని ఏడుస్తూ, హాహా కులవర్ధన రారా, హరిహరి నిన్ను వీడలేమురా, నీవు లేని మా జీవనము నీచమురా. ఏడుస్తున్నాడు. కోసం శవం దడిసేటట్టు ఏడుస్తున్నాడు. తెల్లవారితే మాకు స్నానం పోయించేవాడు ఎవడు, మాకు అన్నం పెట్టేవాడు ఎవడు, మాకు గుడ్డ కట్టేవాడు ఎవడు, కొడుకా కొడుకా అని ఏడిచి ఏడిచి ఆ ఏడుపులో కోపం వచ్చింది. బాలఘాతక దశరథుడా, మా పిల్ల మా పిల్లవాడి బాణం వేసి ప్రాణం తీసినావు గనుక మా విధమున సుత శోకమున మరణించద విశాపమున అని మౌనులు ప్రాణము విడిరి అప్పుడుత్తమ లోకమందిరి. మేము కొడుకా కొడుకా చనిపోతున్నాం, నీవు కూడా కొడుకా కొడుకా చస్తావని శాపం పెట్టిండ్రు. అప్పుడే తుది శ్వాస తీసిండ్రు, కొడుకు శవం మీద శవాలు అయిపోయినారు.
ముగ్గురు ప్రాణాలు పోయిన లక్షణం చూస్తున్న దశరథ చక్రవర్తి గారికి ఏం పాలుపోలే, ఏం చేయాలి, ఇంత పొరపాటు జరిగి బాణం కొట్టినందుకు మూడు ప్రాణాలు వాయే కదా. ఏడుస్తూ ఏడుస్తూ ధైర్యం తెచ్చుకొని ఎండు పుల్లలు తీసుకొచ్చి ఎండు కట్టెలలో కాష్టం ఏర్పాటు చేసి మూడు శివాలం పెట్టినాడు. అగ్నిహోత్రం ఏర్పాటు చేస్తే మంట అంటుకున్నది. మూడు శివాలు పటపటపట కాలుతుంటే కంటి పంటి నీళ్లు తీస్తున్నాడు. మొత్తం కాలి కూలిపోయిన శవాలు ఆటు ప్రదక్షిణ చేసిండు. ఏ కులం సమయంలో ఒడ్డున పిల్లవాడు చనిపోయిండో అక్కడ దాకా వెళ్ళి స్నానం చేసి కంటి దార బెట్టుచు కదిలే, కంటి దార బెట్టుచు కదిలే, ఇంటి దారి బట్టుచు నడచే. కంటి ధారతో ఇంటి దారి పెట్టినాడు. గుర్రం కళ్ళెం పెట్టుకుని పోతున్నాడు. ఓరి దశరథ, మేము కొడుకా కొడుకా మేము చస్తున్నాం, నీవు కూడా కొడుకా కొడుకా అంత వస్తావు, నీవు కూడా కొడుకా కొడుకా అంత వస్తావు. ఏడ్చుకుంటూ పోతున్న దశరథ కొంత దూరం పోయిన తర్వాత ఆలోచన వచ్చింది, వీళ్ళ కొడుకుంటే ఈ కొడుకు నేను చంపితే కొడుకా కొడుకా అని మేము చస్తున్నాం, మేము చస్తున్నాం, నాకు కూడా కొడుకు పుడతాడు, కొడుకా కొడుకా అంత వస్తా. హాహా, శాపముతో తాపము ధీరే, శాపముతో తాపము ధీరే, పాపల నిడు వరమై మారే, కారణ కార్యములీ రెండు గలసీశ్వరేచ్ఛల నుండో రామాయణ. శాపం వస్తే వచ్చుగాక సంతానమైతే సంతోషంతో గురువుగారి దగ్గర వెళ్ళినాడు. వశిష్ఠ మహర్షి కాళ్ళ మీద పడ్డాడు. స్వామి, నా ఇంట్లో పూలు పోయటం లేదు, నా ఇంట్లో గోవులు కట్టడం లేదు, నేను పిండ ప్రదానం చేస్తే మా పెద్దలు పుచ్చుకోవడం లేదు. సంతానమే లేని ఈ చింతలో సద్గతి సాధింతునే జన్మలో, భాస్కర కులవల్లి ఫలించునా, ప్రజలు మెచ్చడి ప్రభుడు ఉదయించునా, నాదు పూర్వుల మానసము నిండునా, నాదు పూర్వుల మానసము
నసము నిండునా, నసము నిండునా,
మాదు పూర్వుల పాదుగ మా కీర్తి ధర వెలుగునా, రామలీలలు విను.
మా కీర్తి ధర వెల్లు లీలలు వినుము బాలమణి
స్వామి, సంతానమయ్య ముగ్గురు భార్యలను చేసుకున్న సంతాన యోగం ఉన్నదా అనగానే పాలభాగంలో ఉన్న భాగ్యరేఖ చూచినాడు త్రికాల వేది వశిష్ఠ మహర్షి గారు. అబ్బా దశరథ, ఇది అడుగుతున్నావు అనుకుని నువ్వు అడగలేదు, ఇప్పుడు అడిగినావు, ఏం అదృష్టవంతుడు అయ్యా. ఓ దశరథ, ఏమి నీ భాగ్యం, ఉనర ఏరికి గలుగు నీ పుణ్యము, సుతులు తప్పక గలుగురు దశ.
దశరథ.
ఒక్క కొడుకు ఏమిటయ్యా దశరథ, నీకు నలుగురు కొడుకులు పుడతారు. దశరథ చక్రవర్తి గారు హార్ట్ అటాక్ వచ్చింది, అసలు పని అయింది. ఒకడన దిక్కు నలుగురు పుడతారు. దశరథ, దేహభావం అంటే శరీరంతో మీకు యోగం లేదు. పుత్రకామన యాగమే చేయు, పది రోజుల యాగం ఉన్నది. ఆ యాగంలో ఏనుగుతుండ ధారతో నెయ్యి పోయి పన్నెండవడు అగ్నిహోత్రుడు బంగారు పాత్రతో పాయసం ఇస్తాడు. ఆ పాయసాన్ని భార్య తాగితే సుతులు తప్పక గలుగుదు అవుతుంది అని వశిష్ఠ మహర్షి గారు చెప్తే సంతానమవుతుందనే సంతోషంలో దశరథ చక్రవర్తి గారు యాగం చేయడం, మనం సేవించే రామలక్ష్మణ భరతుడు అంత కథ చెప్పుకొని రేపు ఇది మన మరి కథ వీలైతే రామ కళ్యాణం సీతారామ కళ్యాణం కూడా చెప్పుకుందాం. రామచంద్ర భగవానికి జై. నాయనా సంతోష్ కుమారు మంగళహారతి పట్టుకురా. కనులార నేను చూడ మన
మనసున్నది కనులార. ఏమైంది?
కనులార నేను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది. కనవేమయా కనవేమయా కరుణామయ నీ కనికారమునగాని మనలేమయ్యా. హరరారా పరమాత్మ విశ్వేశ వరదా శివ భాసుర పాండురంగాశ్రమ శ్రీకర పరమేశ్వర గిరిజా ప్రియా శంకర దీనమందార శశిశేఖర. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సార్వభౌమాయ మంగళం.